బాడీలోని ఫ్యాక్టరీలు అనమాట, కెమికల్ ఫ్యాక్టరీస్. ఇది pituitary gland నుంచి ఒక ఆర్ట్ వెళ్తుంది, అది ఎంతే ఉంటుంది, అది మాస్టర్ గ్లాండ్ అంటారు. శరీరంలో అన్ని గ్రంథులు అది ఆపరేట్ చేస్తూ ఉంటుంది. ఈ pituitary గ్రంథి మనసు బాగాలేదనుకోండి, థైరాయిడ్ కొట్టింది అనుకోండి, థైరాయిడ్ ప్రాబ్లం వస్తుంది. మానసికంగా కంటిన్యూస్గా ప్రొలాంగ్డ్ స్ట్రెస్లో ఉన్న వాళ్ళందరూ కూడా లావ్ అయిపోతారు. చాలా కాలంగా మీలో మీరు కుమిలిపోయి ఎవరికి చెప్పుకోకుండా మీలో మీరు దాచుకున్న వాళ్ళందరికీ థైరాయిడ్ వస్తుంది. అందుకే లేడీస్ అందరికీ థైరాయిడ్ వస్తుంది, లావు కూడా అయిపోతారు. Because suppression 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 leads to depression. తనలో తమను కూలిపోతారు. ఎవరికి చెప్పుకోలేని విషయాలు చాలా ఉంటాయి లేడీస్. అమ్మకంటే ఎక్కువ, నాన్నకంటే ఎక్కువ సైకాలజిస్ట్గా చెప్పుకోవాలి. అవి ఎవరికైనా చెప్తే అడ్వాంటేజ్గా తీసుకుంటారు. ఆ సప్రెషన్ వల్ల ఏంటంటే థైరాయిడ్ వస్తుంది, లావు అయిపోతారండి. ఈ మగాళ్ళందరికీ ఇంకొక కొడుతుందండి మీకు ఇదనమాట, pancreas కొట్టేస్తుందండి. అందుకే డయాబెటీస్ వచ్చేస్తుంది, డయాబెటీస్. సో మగాళ్ళందరికీ డయాబెటీస్ ఎక్కువ వస్తుంది, లేడీస్ అందరికీ కూడా థైరాయిడ్ ఎక్కువ వస్తుంది. ఒక వయసు వచ్చాక లేడీస్ కూడా డయాబెటీస్ వచ్చేస్తుంది. గ్రంథులు అనమాట ఇవన్నీ కూడా. ఫర్ ఎగ్జాంపుల్ ఈస్ట్రోజన్ పర్ఫెక్ట్గా రిలీజ్ అయినందుకు నెలలో పీరియడ్స్ వస్తాయండి. వాళ్ళు బొగ్గలో ఇలా నొక్కితే స్మూత్గా ఉంటాయి, ఇలా అంటే స్మూత్గా ఉంటాయి. ఈస్ట్రోజన్ తగ్గిందంటే వాళ్ళ హార్ట్ అటాక్లు వస్తాయి. ఈస్ట్రోజన్ తగ్గిందంటే బోన్స్ నొప్పి వస్తాయి. ఈస్ట్రోజన్ తగ్గిందంటే ఇది డ్రై అయిపోతుంది. ఈస్ట్రోజన్ తగ్గిందంటే సెక్స్లో కలిసినప్పుడు వెజైనా డ్రై అయిపోతుంది. Because oestrogen అనే కెమికల్ ఫ్యాక్టరీ దేంట్లో నుంచి వస్తుంది? అది ఓవరీస్ అనే కెమికల్ ఫ్యాక్టరీ అది. మరి మగాళ్ళకి అంటే టెస్టిస్టరోన్, టెస్టిస్, దాని నుంచి కెమికల్ రిలీజ్ అవుతుంది. పూర్వకాలం 60 ఏళ్ళకి తగ్గేదట టెస్టిస్టరోన్. ఇప్పుడు 25 ఏళ్ళు 18 ఏళ్ళు కూడా టెస్టిస్టరోన్ ఉండడం లేదు. టెస్టోస్టెరోన్ రిలీజ్ అయితే మగతనం, మజిల్ టోన్ ఉంటుంది, వాడు శక్తివంతంగా ఉంటాడు, ఎనర్జీ కూడా. Ladies emotionally strong, gents physically strong అనడం కారణం అదే. ఈస్ట్రోజన్ అనేది కోమలత్వానికి సంబంధించిన కెమికల్, అది మృదుత్వానికి సంబంధించిన కెమికల్ అది. మస్కులానిటీ అంటే టెస్టోస్టెరోన్, మగ హార్మోన్ అది. అది తగ్గిపోతుంది, మగతనం తగ్గిపోతుంది. ఇంకా మగాడు ఎలాగ అవుతాడండి? సెక్స్ కోరికలు ఉండవు, ఉన్నా సరే 1 minute 2 minutes. Japan అంటాం, jump and pump at night అని అర్థం. అది వెంటనే అయిపోతారు, అది తగ్గిపోతుంది మనసు బాగాలేనప్పుడు. ఇంకా pancreas సరిగ్గా లేకపోతే మనకి కెమికల్స్ రిలీజ్ కావు. దాన్ని అది అరిగించడానికి శక్తివంతంగా మార్చేది ఏంటంటే ఇన్సులిన్. ఇన్సులిన్ తగ్గిపోతుంది, డయాబెటీస్ వచ్చేస్తుంది. అరే ప్రతి 8 మందిలో 5 డయాబెటీస్ హైదరాబాద్లో. ప్రపంచం మొత్తం మీద ఇండియా స్వర్ణ భారతం అయిందండి, షుగర్ భారతం అయింది. వరల్డ్ మొత్తం మీద ఇండియాలో షుగర్ పేషెంట్లు ఎక్కువ. ఇండియా మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ అలాగా షుగర్ ఆంధ్రప్రదేశ్, హైదరాబాద్ ఎక్కువ, హైదరాబాద్ ఎక్కువ. హైదరాబాద్లో షుగర్ ప్రతి 8గురిలో 5గురు షుగర్ పేషెంట్స్ ఉన్నారు. ఇంకా లేడీస్లో ప్రతి 8గురిలో 5గురు థైరాయిడ్ ఉంది. ఎందుకంటే లేడీస్ మానసిక ఒత్తిడి తనలో తను కుమిలిపోవడం ఎక్కువ. అయితే గట్టి గట్టిగా అరిచేస్తారు, కోపడిపోతారు. కానీ లోపల ఉన్నది ఏంటంటే సప్రెషన్, సప్రెషన్, ఎమోషనల్ సప్రెషన్స్. గట్టి గట్టిగా అరవడం అంటే అరవడంగా తీసుకోకండి, అది వాళ్ళ ఎమోషన్స్ రిలీజ్ చేస్తున్నారు అర్థం. అరిచినట్టు కాదు, కోప్పడ్డట్టు కాదు, బాధపడ్డట్టు కాదు. 3 విజిల్స్ కుక్కరేసింది, అది అరిచినట్టు ఎలాగవుతుంది? అది 3 విజిల్ తర్వాత కుక్కర ఆపారని మొగడని అర్థం. పిల్లలు అరిస్తే హ్యాండిల్ విత్ కేర్ అని అర్థం. మొగుళ్ళు ఏం చేయాలి? బుజ్జగించుకోవాలి. బతిమాలుగా నా మా అమ్మ బంగారం బుజ్జమ్మ అనాలే తెప్పించి మా ఆవిడ అరిచేస్తుందండి అంటారు. ఏం కాదు బాబు, నువ్వు నన్ను పట్టించుకో. లారీ కింద బ్యాటరీ ఉంటుంది, ఎక్సైడ్ బ్యాటరీ, నన్ను గమనించు అని. లేడు బౌ బౌ అందంటే అర్థం ఏంటంటే మగడా నన్ను పట్టించుకో పట్టించుకో పట్టించుకొని, handle with care, Exide battery లాగా అనమాట అది. సో శరీరంలో ఈస్ట్రోజన్ కావచ్చు, ప్రొజెస్ట్రాన్ కావచ్చు, టెస్టోస్టెరాన్ కావచ్చు, pancreas కావచ్చు, థైరాక్సిన్ కావచ్చు, పిట్యూటరీ కావచ్చు, పెనాల్ glands కావచ్చు, ఈ గ్రంథులు అన్ని గ్రంథులు సక్రమంగా చేస్తే మృదుత్వం, కోమలత్వం, జబ్బులు రాకుండా నువ్వు ఎక్కువ డబ్బు సంపాదించిన వీలవుతుంది. నీకు ఏదైనా జబ్బు వస్తే జబ్బు కోసమే సరిపోతుంది డబ్బులన్నీ. ఆటోమేటిక్గా నీకు లైఫ్ అంతా వేస్ట్ అయిపోతుంది. లాస్ట్ ఇదే టైంలో నాకు 2.5 లక్షలు ఖర్చు. ఎవరో వచ్చి ఇనాగ్రేషన్ చేయమన్నారు ఒక కోర్టుకి. ఆ పెయింటింగ్ ఆరే ఆరలేదు, నన్ను వచ్చి షెడ్లు ఆడి ఇనాగ్రేషన్ చేయమన్నారు. ఇలా కొట్టాను, నా షూ దానికి అంటుకుపోయింది, నేను ముందు పడ్డాను, చెయ్యి ఇరిగిపోయింది, 2.5 లక్షలు ఖర్చు. యాక్సిడెంట్ అది నేను యాక్సిడెంట్ గురించి మాట్లాడలేదు, మీ చేతిలో లేనివి యాక్సిడెంట్లు, మీ చేతిలో ఉన్నవి ఇన్సిడెంట్లు. నువ్వు అనుకుంటే నీ జీవితాన్ని చక్కగా మార్చుకోవచ్చు. ఎండోక్రైనాలజిస్ట్ అంటే బాడీలో కెమికల్ ఫ్యాక్టరీస్, ఈ ఫ్యాక్టరీస్ పనిచేయకపోతే బయట నుంచి కెమికల్ వేసుకుంటామండి. అది షుగర్కి టాబ్లెట్ వేసుకుంటాం, బీపీకి టాబ్లెట్ వేసుకుంటాం, థైరాయిడ్కి టాబ్లెట్ వేసుకుంటాం, ఈస్ట్రోజన్కి టాబ్లెట్ వేసుకుంటాం, టెస్టోస్టెరాన్కి టాబ్లెట్ వేసుకుంటాం. ఈ ఫ్యాక్టరీ సరిగ్గా పనిచేయకపోతే బయట నుంచి ఫ్యాక్టరీని తెచ్చుకోవాల్సిందే మనం. సో ఎండోక్రైనాలజిస్టులు అన్ని గ్రంథులు సక్రమంగా పనిచేస్తేనే నువ్వు మెన్సెస్ నెల నెల కరెక్ట్గా అవుతుందంటే ఈస్ట్రోజన్ కరెక్ట్గా రిలీజ్ అవుతుంది అని అర్థం. మగాళ్ళకి గడ్డాలు మీసాలు వచ్చినట్టు హార్మోన్ రిలీజ్ అవుతున్నట్టు, దాంతోపాటు మగతనం ఉందంటే టెస్టోస్టెరాన్ బాగా రిలీజ్ అవుతుందని అర్థం. డయాబెటీస్ సంబంధించింది pancreas సంబంధించింది, థైరాయిడ్ అనేది థైరాయిడ్ సంబంధించింది. ఇలాగా ఈ లింబిక్ సిస్టమ్ దగ్గర నుంచి ప్రతిదానికి సంబంధించిన అన్ని కెమికల్కి సంబంధించింది బ్రెయిన్కి దీనికి లింకే ఉంటుంది. మనసు బాగాలేకపోతే pituitary gland ఆటో సర్గ. మనసు బాగున్న వాళ్ళకి pituitary gland అనేది ఇంతే గ్రంథి, కానీ శరీరంలో అన్ని గ్రంథులకి అది స్టీరింగ్ లీడర్ అనమాట. అది మాస్టర్ గ్లాండ్ అంటారు దాన్ని, ఇంత ఉంటుంది అంతే అది.
కాబట్టి ఏం చేయాలి మనం? మనసు బాగుంచుకొని నేను పంపిన సీడీలు చాలా మందికి నేను రెగ్యులర్గా చెప్తాను ఉన్నాను, ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ చేయండి, వాకింగ్ చేయండి, ఎండలోకి వెళ్ళండి అని చాలామందికి మీ అందరికీ చెప్తున్నాను నేను. ఎందుకు చెప్తున్నానంటే మీరు కొలాప్స్ అయితే లక్షల కోట్లు ఖర్చు పెట్టిన ఆరోగ్యం తిరిగి రాదు. నేను చెప్పింది చాలామందికి నసలాగా ఉంటుంది, ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాడని. మీరేమైతే నాకేంటి, బట్ మీరు బాగుంటే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను అంతే. అంతకుమించి వేరే నాకు హ్యాపీగా ఫీల్ అవడం తప్పించి వేరే ఏముండవు. Right, this is the endocrine system. Already గ్రంథుల గురించి చెప్పేశాను కదా. అండ్ ఎక్స్క్రేటరీ సిస్టమ్, అబ్బాయా ఇదనమాట. మనం తిన్న భోజనం దరిద్రం బయటకు వెళ్ళిపోవాలి కదా, డ్రైనేజ్ సిస్టమ్ లాగా. ఒకటి చెమట ద్వారా బయటకు వెళ్ళిపోతుందండి బ్యాడ్, ఒకటి ఉమ్ము ద్వారా పోతుంది, రెండోది కన్నీళ్ళ ద్వారా పోతుంది, రెండోది కిడ్నీలు ద్వారా ఎలిమినేషన్ ప్రాసెస్, లెట్రిన్, యూరిన్, చెమట, ఉమ్మి, కళ్ళంటే నీళ్ళు, ఈ పద్ధతుల ద్వారా బయటకు పోతుంది అనమాట. బాడీలోనే వేస్ట్ టాక్సిన్స్ అన్నీ కూడా శరీరంలో ఎలిమినేషన్ చేయాలి. నువ్వు ఎప్పుడైతే నీళ్లు తక్కువ తాగుతున్నావో ఈ టాక్సిన్స్ ఎలిమినేట్ చేయడం సరిపడగా నీళ్లు సరిపోవడం లేదు. సరిపోకపోతే ఏమవుతుందండి, నువ్వు ఎలిమినేషన్ చేయవలసిన చెత్త నీ దగ్గరే ఉండిపోయింది. కాబట్టి కిడ్నీలు డ్యామేజ్ అవుతున్నాయి, కాబట్టి బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది, కాబట్టి హార్ట్ డ్యామేజ్ అవుతుంది. అది చేయడం కోసం డయాలసిస్ మిషన్లు పెడుతున్నారు. కిడ్నీలో ఎలా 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 గంటల గంటలు కూర్చుంటుంటారు. కిడ్నీ డ్యామేజ్ అయిందంటే నువ్వు ఎందుకు పనిచేయవు. నిన్న కాదు మొన్న ఒక పెద్ద సినిమా యాక్టర్ యొక్క మరదల కోసం అని చెప్పేసి కన్సల్టేషన్ ఇచ్చేశారు. మొత్తం అతను కిడ్నీ పోయింది. ఇక్కడ ఆయనకి రాజమండ్రిలో కిడ్నీ ఎవరో డాన్ చేస్తే ఇచ్చేశారు. కొన్ని ఆల్మోస్ట్ వాళ్ళు 1.5 కోట్లు, 2 కోట్లు, 2 ఇల్లులు అమ్ముకున్నారండి వాళ్ళు. నేను మళ్ళీ చెప్తున్నాను, అది నువ్వు బాగున్నావు అంటే ఈ వ్యవస్థలన్నీ బాగున్నాయని అర్థం. నువ్వు కొట్టావు అంటే నువ్వు సంపాదించుకున్న 5 ఏళ్ళు, 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళ నుంచి సంపాదించుకున్నది ఇల్లు, ఎకరమో, గోల్డో, మరోటో బయటికి వెళ్ళిపోవాల్సిందే. ఈ ఎక్స్క్రేటరీ సిస్టమ్ ఏదైతే ఉందో అది నిన్ను క్లీన్ చేస్తుందండి బాడీని. లంగ్స్, స్కిన్, లివర్లో ఇప్పుడు ఊపిరితిత్తులు ఉంది, ఊపిరి ద్వారా బయటకి క్లీన్ చేసేస్తుందండి. అంటే బయట పంపుతున్నాం కదా, carbon dioxide, carbon monoxide, lead system బయటకు వెళ్ళిపోతుంది కదా, అది కూడా క్లీన్. లివర్ మనం తాగేవి తినేవి అన్నీ కూడా క్లీన్ చేసేసి మంచి మాత్రమే ఉంచుకుని చెడు అంతా కూడా లెట్రిన్ ద్వారా యూరిన్ ద్వారా బయట పంపుతుంది. కిడ్నీలు మీ చెత్త చెదరం అంతా కూడా ఫిల్టర్ చేసి ఫిల్టర్ చేసి అది బయటకు పంపించేస్తుంది. ఇవన్నీ వ్యవస్థలు ఏమేం చేస్తున్నాయి, ఒకటి కిడ్నీస్, రెండు వేస్ట్ని ఫిల్టర్ చేస్తుంది, బ్లడ్ నుంచి క్లీన్ చేస్తుంది, యూరిన్ నుంచి క్లీన్ చేస్తుంది. కిడ్నీస్, లంగ్స్, స్కిన్ అంటే చెమట రూపంలో కూడా బయట ఎలిమినేషన్ ప్రాసెస్ ఉంటుంది. ఇవన్నీ కలిపితే నువ్వు ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండగలుగుతావు. కాబట్టి మంచినీళ్ళు ఎక్కువ తాగాలండి. బాడీకి ఆరోగ్యవంతంగా ఆరోగ్యవంతంగా ఉంది. Next reproductive system. ఈ మధ్యకాలంలో మీరు ఎక్కడికి వెళ్ళాలంటే ఐవీఎఫ్ సెంటర్కి వెళ్ళే జనాలు ఎక్కువైపోయారు. పిల్లలు ఎక్కడ పుడుతున్నారు అసలు? పిల్లలు ఎక్కడ పుడుతున్నారు? రిప్రొడక్టివ్ సిస్టంలో పిల్లలు కనడానికి, పిల్లలు పెరగడానికి, పిల్లలు బాగుండడానికి కావలసిన అన్నీ ఉంటాయి. ఈ రిప్రొడక్టివ్ సిస్టంలో అయితే మన నుంచి నెక్స్ట్ జనరేషన్ ఉత్పత్తి కారండి. మెన్సెస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కొంతమందికి, గైనకాలజీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మగాళ్ళకి ఆండ్రాలజీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. లేడీస్ మెన్సెస్ అయిపోతే మెనోపాజ్ అంటారు, మగాళ్ళకి అదే వయసు వస్తే ఆండ్రోపాజ్ అంటారు. వాళ్ళకు ఇరిటేషన్, కోపాలు, బాధలు, దుఃఖాలు ఉంటాయి. లేడీస్కి అయితే అందరూ అర్థమవుతుంది మెనోపాజ్ అని, కానీ జెంట్స్ కూడా ఆండ్రోపాజ్ అని ఉంటుంది. రిప్రొడక్టివ్ సిస్టమ్ సరిగ్గా లేనప్పుడు ఏమవుతుందంటే ఆల్ అమ్మాయికి, ఇప్పుడు నా దగ్గర నేను ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు కానీ కన్సల్టేషన్ చేయని వాళ్ళు కానీ 100కి 90% మంది అమ్మాయిలకి పాలిసిస్టిక్ ఓవేరియన్ డిజార్డర్ ఉందండి present. PCOD. Why? Because junk food తింటారు, సరైన నియమాలు ఉండవు, నెట్ఫ్లిక్స్ ద్వారా అలా 24 గంటలు కూర్చుని ఉంటారు, బింజ్ టీవీ అంటారు దాన్ని. సరైన నియమాలు లేకపోతే మొత్తం లేడీస్కి ప్రాబ్లమ్స్ వస్తాయి, జెంట్స్కి ప్రాబ్లమ్స్ వస్తాయి, లోపల కడుపులో బిడ్డ కూడా ఉండదు, స్పెర్మ క్వాలిటీ ఆఫ్ స్పెర్మ తగ్గిపోతుంది, పుట్టే బిడ్డలు ఇంటెలిజెంట్గా పుట్టాలి, అలా పుట్టరండి. రకరకాల సమస్యలు వస్తాయి. లేడీకి గైనకాలజీ ప్రాబ్లమ్స్ అందరికీ వచ్చేసినాయి, కొంతమందికి యూట్రస్ రిమూవ్ చేయించేస్తున్నారు, కొంతమందికి ఓవరీస్ పాడైపోతున్నాయి, కొంతమందికి సిస్టులు డెవలప్ అయిపోతున్నాయి, కొంత ఫాలోపియన్ ట్యూబ్స్ బ్లాక్లు అయిపోతున్నాయి. ఎన్నింటికి కారణం ఏంటంటే నువ్వు సరైన నియమాలు పాటించకపోవడం. కాబట్టి ఇది ఎందుకు నాకు పిల్లలకి అనేసరికి నాకు అక్కర్లేదు అనుకుంటాను, కాదు. అది ఈస్ట్రోజన్ ఎంతకాలం రిలీజ్ అయితే అంతకాలం లేడీస్కి కోమలత్వం, మృదుత్వం, ఆనందం, సంతోషం, రంగు, రుచి, చిక్కదనం, సెక్స్లో కలిసినప్పుడు బర్నింగ్ సెన్సేషన్ లేకుండా ఉంటుందండి, డ్రైనెస్ అది లేకుండానే. పిల్లలు పుట్టేశాక మాకు సంబంధం లేదనుకుంటారు చాలామంది, కాదండి. నువ్వు ఎంతకాలం అయితే మెన్సెస్ వస్తుందో అంతకాలం నీకు ఈస్ట్రోజన్ రిలీజ్ అయినట్టు అర్థం. మరి ఎప్పుడైతే 55 ఏళ్ళకి, 56 ఏళ్ళకి, 58 ఏళ్ళకి పీరియడ్స్ ఆగి ఇప్పుడు 38, 39, 40కి ఆగిపోతుంది. బాయ్ నువ్వు ఆరోగ్యంగా ఉన్నావేంటి? నువ్వేమైనా ట్రై చేసావేంటి దానికోసం? ఆ టీవీ వచ్చింది టీవీలో పెట్టుకుంటావు, నెట్ఫ్లిక్స్ వచ్చింది చూసుకుంటావు, మొబైల్లో చెత్త చూసుకుంటావు. ఈ చెత్త డస్ట్బిన్ అయిపోయిందండి బ్రెయిన్ అంతా కలిపెట్టి. సో you need to పునరుత్పత్తి వ్యవస్థను జాగ్రత్తగా కాపాడుకుంటే ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండగలుగుతాం. This is the important thing. All systems బాగుండా ఉన్నప్పుడు మాత్రమే సక్సెస్ వస్తుంది. ఆల్ సిస్టమ్స్ అన్నీ బాగున్నప్పుడు మాత్రమే సక్సెస్ వస్తుంది, దానికి అది సక్సెస్ రాదు. సో అన్నీ కలిపి ఒకే ఒకసారి చూపిస్తాను. This is the human body. నేను దూరంగా ఉంటాను, ఇందాక చూపించిందండి స్లైడ్ తర్వాత చూస్తాను. సర్క్యులేటరీ సిస్టమ్, ప్రసరణ వ్యవస్థ, నర్వస్ సిస్టమ్, నాడీ వ్యవస్థ, మస్కులర్ సిస్టమ్, కండరాల వ్యవస్థ, రెస్పిరేటరీ సిస్టమ్, శ్వాసకోశ వ్యవస్థ, డైజెస్టివ్ సిస్టమ్, జీర్ణ వ్యవస్థ, స్కెల్టల్ సిస్టమ్, అస్థిపంజర వ్యవస్థ, ఇమ్యూన్ సిస్టమ్, రోగనిరోధక వ్యవస్థ, endocrine system, ఎండోక్రైన్ వ్యవస్థ అంటే జీవ రసాయనాల సంబంధం, ఎక్స్క్రిటరీ సిస్టమ్, విసర్జన వ్యవస్థ, రిప్రొడక్టివ్ సిస్టమ్, పునరుత్పత్తి వ్యవస్థ. ఈ వ్యవస్థలన్నీ కలిపితే నీ జీవితం అవస్థలు పడకుండా ఉంటుంది. కాబట్టి మూడు సైక్, సోమ, డైట్, ఈ మూడు పాటించండి అందరూ. ఒకటి సైక్ అంటే మనసు, మనసు కోసం ప్రశాంతంగా ఉంచుకోవాలి. నవ్వండి, లవ్వండి, హ్యాపీగా ఉండండి. సోమ అంటే శరీరం, శరీరానికి కొంత ఎక్సర్సైజ్ కావాలండి. డైట్ అంటే తినే ఫుడ్. ఈ మూడు సైక్, సోమ, డైట్ మూడు ఉంటే చాలండి ఆరోగ్యం తర్వాత. మూడు వద్దు అనుకోవాలి. మూడు ఏం వద్దు అనుకోవాలంటే అర్రి, వర్రి, కర్రీ. కంటిన్యూస్గా అర్రీగా ఉండొద్దు, కంటిన్యూస్గా వరి. సుడిగుండంలో చిక్కుకున్న వాడికి సుఖం ఎక్కడిది, వర్రీగా ఉండొద్దు. కర్రీ కడుపులో డస్ట్బిన్గా మార్చొద్దు, కక్క మొక్క లెగ్గ పెగ్గలాగా. కడుపు ఉంది కదా అని ఏది పడితే అది తినద్దు, ఏది అవసరమో అది తినండి, ఏది పడితే అది తినద్దు. హర్రీ వర్రీ కర్రీల వల్ల జబ్బులు వస్తాయి. సైక్ సోమా డైట్ వల్ల జబ్బులు తగ్గుతాయి, జబ్బులు రాకుండా ఉంటాయి. మీరు పాటిస్తే మీ ఇష్టం, పాటించకపోతే మీకు చెప్పడము నా ధర్మము, వినకపోతే మీ మత్తు వదలరా నిద్ర మత్తు వదలరా. వింటారా వినరా? చేతులు ఎత్తండి ఒకసారి అందరూ. లేకపోతే కింద అక్కడ మెసేజ్ పెట్టండి, మొక్కలు చూపించడం వాళ్ళు ఎవరైనా ఉంటే కింద అక్కడ తంబ నొక్కండి, కింద తంబ నొక్కండి, అది తంబ నొక్కండి. గొప్ప వాళ్ళు హ్యాపీగా ఉండండి, ఆనందంగా ఉండండి, సంతోషంగా ఉండండి, హ్యాపీగా మామూలు అలా నొక్కండి thumb, thumbs up is the thunder అలాగనమాట. So that is important thing. ఇక్కడ నుంచి మీకు ఏ క్లాస్లో ఉండో, this is the last class. మీకు సెషన్స్ కావాలి అయిపోయిన వాళ్ళు మెసేజ్ పెట్టండి, కొత్త సెషన్స్ పంపుతాను. That's all. I love you all. మీకు మీరు లవ్ చేసుకోండి, మీ పేరు పెట్టుకోండి. This is Murthy garu, I love myself, I love, I can, I'm the best. This is Swathi, I love myself, I can, I'm the best. This is Rama, I love myself. This is Raghavendra, I love myself, I can, I'm the best. This is Usha, I love myself, I can, I'm the best. This is Janayya, I love myself, I can, I'm the best. అందరూ చేతులు పైకెత్తండి. I can, I can, I can, I can, I can, I can. I'm the best, I'm the best, I'm the best, I'm the best, I'm the best. All the best. I love you all. Bye bye.